క్యాన్సర్ ఫ్రూట్ అంటారు, ఆరోగ్య సంజీవని అని కూడా పిలుస్తారు.
హాయ్, నేను దొరబాబుని. ఈరోజు మనం అయితే లక్ష్మణ ఫలాలు దానికి మన్ని వెళ్తున్నాం ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ దా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మనం వెళ్ళే దారిలో అయితే సత్యం తల్లిని దర్శించుకున్నాం ఫ్రెండ్స్. ఇది సత్యం తల్లి గుడి. ఇది లాస్ట్ ఇయర్ పెద్ద పులి తిరిగేది కదా తూర్పుగోదావరి జిల్లాలోని ఈ ఏరియా ఫ్రెండ్స్. అది మనం అలాగే వెళ్తున్నాం లక్ష్మణ ఫలాలకి. ఇది శాంతేశ్వరం సర్వరం రోడ్డు. ఇది మనం లక్ష్మణపాలెం చెట్టు దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, ఇగో లక్ష్మణ ఫలాలు ఇవే. ఇది ఇంకా పచ్చిదే సార్ ఇది. చూడండి, మా సాయి అయితే లక్ష్మణ ఫలాలు పోతున్నాడు.
<laughs> ఇది హార్ట్ సింబల్ అనమాట.
హార్ట్ సింబల్ ఉందా?
అంటే చాలా రకాలు ఉంటాయి. ఇదేంటంటే హార్ట్ సింబల్ బాగా ఇది ఉన్నప్పుడు ఇది బాగా పెరుగుతాయి అనమాట. హార్ట్ సింబల్లో ఉంటాయి, జస్ట్ నార్మల్ కాయలు కూడా ఉంటాయి. ఎక్కువగా హార్ట్ సింబల్లో ఉన్నాయి అన్నమాట మన దగ్గర. బాగుంటాయి. దీన్నే క్యాన్సర్ ఫ్రూట్ అంటారు, ఆరోగ్య సంజీవని అని కూడా పిలుస్తారు అనమాట. చాలామంది క్యాన్సర్ సంబంధించిన పేషెంట్లకు సంబంధించి ఇవి తింటే క్యాన్సర్ కారకాలు తగ్గుతాయని చెప్పేసి, అంటే ఎవరైనా స్టార్టింగ్ స్టేజ్లో క్యాన్సర్ బాధితులు ఉన్నారనుకో, వాళ్ళు ఇవి తింటే చాలా మంచిదన్నమాట. డాక్టర్లు కూడా సజెస్ట్ చేస్తున్నారు. సో ప్రతి ఇంట్లో కూడా ఒక లక్ష్మణ ఫలం చెట్టు ఉండడం చాలా మంచిది. ఇప్పుడు ఒకప్పుడు ఇక్కడ ఏం తెలిసేది కాదు ఎవరికి చెట్లు. ఇప్పుడు ఏంటంటే నర్సరీలో కూడా లక్ష్మణ ఫలం చెట్లు దొరుకుతున్నాయి అవైలబుల్గా. సో మీరు అయినా కూడా మీరు తెచ్చుకుని ఇంట్లో పెంచుకుంటే మంచిదన్నమాట. ఏది ఈ ఛానల్ పేరు?
నీది.
నాదా? నాది కామన్ మ్యాన్ మీడియా న్యూస్ అనమాట నాది. అందరూ కూడా common man media news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. Thank you.
మందే.
అందరూ కూడా DoraBabu బంగారు బాబు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
చూడండి, మా వాళ్ళది ఇది ఫామ్ హౌస్. ఇది ఎలా ఉందో ఎక్కడైనా చూసుంటారా? అయితే ఈ చిన్న రెండు మొక్కలు అయితే ఉన్నాయి. ఇది ఒకటి, ఇది చిన్న మొక్క. ఇది లక్ష్మణ ఫలమే. ఇది కూడా కాపుకి వస్తుంది.
ఇది కూడా చాలా ఖాళీగా వేసి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా పువ్వు అయితే ఎలా వస్తుంది, పువ్వు ఎలా స్టార్టింగ్ అయితే పువ్వు ఎలా వస్తుంది, మన సీతాఫలాల్లాగే సేమ్. మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.